హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే నేను ఇంకా బాగుంటాను. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ప్లీజ్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇది మా యానివర్సరీ ముందు రోజు అండి. అంటే నేనైతే cake బేస్ అయితే మా యానివర్సరీ ముందు రోజు అయితే నేను cake బేస్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే యానివర్సరీ రోజు ఇంట్లో పనులు కొంచెం హడావిడి హడావిడిగా ఉంటుంది కదా, అంత ఇబ్బంది పడడం ఎందుకని చెప్పి ముందు రోజు cake బేస్ అయితే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాను. కొంచెం అది కూడా కూలింగ్ అయింది అనుకోండి, ఆ విప్పింగ్ క్రీమ్ అనేది కూడా అంత తొందరగా మెల్ట్ అవ్వదు కదా. ఒకవేళ వేడి వేడి దాని మీద మనం విప్పింగ్ క్రీమ్ వేసి రాసాం అనుకో, అది మెల్ట్ అయ్యి కారిపోతుందని చెప్పి ఇలా నేను ఎప్పుడైనా cake ప్రిపేర్ చేసినప్పుడు cake బేస్ని కూడా కూల్ చేసుకున్న తర్వాతనే విప్పింగ్ క్రీమ్ అనేది అప్లై చేసుకుంటాను. మా బ్లాక్ లో ఎవరు non-veg తినరు, సో అందుకని చెప్పి నేనైతే eggless కేకే చేస్తున్నాను. మా ఆపోజిట్ ఆవిడ తప్ప నేను తప్ప ఈ బ్లాక్ లో ఎవరు తినరు. అందుకని చెప్పి నేను మన ఎట్లయినా non-veg వండిన గిన్నెలో ఉంటాయి కాబట్టి నేను పెద్దగా వాళ్ళకు కూడా ఇచ్చేది ఏమి ఉండదు. వేరే వాళ్ళు తింటారు కానీ కొంతమంది తినరు అనమాట. మనం non-veg తింటాం కదా, మన వీడియోలు చూస్తారు కదా, సో అందుకని వాళ్ళు తినరు. ఆయన ఇలాంటి అంటే మన కల్చర్ని, మన చిన్నప్పటి నుండి ఉన్న కల్చర్ని వీళ్ళ కోసం సడన్ గా చేంజ్ చేసుకోలేం కదా. నాకు అప్పుడప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. నిజంగా ఇక్కడికి ఎందుకు వచ్చాము, ఇంటి దగ్గరికి వెళ్ళినా కానీ హ్యాపీగా ఉండొచ్చు, మనకి ఇష్టమైన ఫుడ్ తినొచ్చు అనిపిస్తుంది. కానీ వాళ్ళ కోసం మనం ఎందుకు ఆపుకోవాలి, మనకి ఇష్టమైన ఫుడ్ ఖచ్చితంగా తినాలి. మీరేమంటారో కామెంట్ చేయండి. నిజంగా ఆర్మీ వైఫ్లు అయితే ప్రతి ఒక్కరు ఇలా క్వార్టర్ పెట్టిన వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. మన దాంట్లో మాక్సిమం కొంతమంది అయితే ఉన్నారు ఆర్మీ వైఫ్స్. మీరు చెప్పండి, ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఫేస్ చేశారా? కామెంట్ చేయండి. నిజంగా నాకు ఈ యానివర్సరీ నుంచి అయితే ఒక పెద్ద స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను బిఫోర్ మ్యారేజ్ చాలా సెన్సిటివ్ గా ఉండేదాన్ని. ఎవరు ఏమన్నా కానీ మాటి మాటి మాటికి ఏడ్చేదాన్ని. కానీ ఇప్పుడు అలా కాదు, కొంచెం స్ట్రాంగ్ అయిపోయాను. ఇప్పుడు మా బావ అంటే తను దూరంగా ఉండి కొంచెం ధైర్యం చెప్తాడు కదా, అయినా సరే ఇంట్లో ఉండి ప్రతిదీ నేను చూసుకోగలుగుతా అన్న కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. మరి దాన్ని ఎంతవరకు చేస్తానా అనేది ఇంకా రాబోయే వీడియోస్లో అయితే చూస్తారు. ఒకప్పుడు నేను ఎలా ఉండేదాన్ని, ఒకరు ఒక మాట అన్నారు అనుకోండి, ఆడి నుంచి నేను తల దించుకొని, నేను తప్పు చేసినా చేయకపోయినా కానీ చేసిన దానిలాగా తల దించుకొని పోయేదాన్ని. కానీ ఇప్పుడు అలా కాదు, ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తున్నాను, చెప్తున్నాను. నాకైతే నాలో ఇది నాకు బాగా నచ్చింది. అదైతే మా బావ నేర్పించారు. నిజంగా నాకైతే ఏది తెలీదు, తర్వాత తర్వాత అన్ని తెలుస్తున్నాయి. ఈ యానివర్సరీ అయితే హ్యాపీగా చేసుకున్నాం. కానీ నెక్స్ట్ ఇయర్ మా బావ అక్కడ ఉంటాడో మరి ఇంటి దగ్గర ఉంటాడో తెలియదు. కానీ తను ఎక్కడున్నా క్షేమంగా ఉంటే సరిపోతుంది. అదే నాకు మనసుకు హ్యాపీగా అనిపిస్తుంది. లాంగ్ డిస్టెన్స్ లవ్ లోనే చాలా కేరింగ్ అండ్ లవ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనకు తెలియకుండా మనమే ఒకరిపైన ఒకరు చాలా కేరింగ్ తీసుకుంటాము. ఇలా ఎప్పుడైనా మీరు ఫేస్ చేశారో కామెంట్ చేయండి. నాకైతే నాకు బ్యాక్ డేస్ గుర్తొస్తున్నాయి అన్ని.
వీడియో ఎలా ఉంది, బోరింగ్గా ఉందా, ఎలా ఉందా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ప్లీజ్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye, see you all.